హాయ్ ఫ్రెండ్స్, ఈ చెరుకు తోట న్యాచురల్గా పెంచేటువంటి చెరుకు తోట అని దీనికి ఎందుకు అంటున్నామంటే, ఇది సహజ సిద్ధముగా పెరగటానికి గల కారణాలు కూడా చాలా ఉంటాయి. చెరుకు తోట అనేటువంటిది కెమికల్ వాడుకోకుండా పెరగదు ఏ చెరుకు తోటను. కానీ చెరుకు తోట కెమికల్ వాడుకోకుండా పెరగదు కాబట్టి తగు మాత్రంలో కొద్దిగా వేసి దీనికి సేంద్రియ ఎరువులతో సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిలో లభించేటువంటి వేప ఆముదము పిండిలతో సహా పశువుల ఎరువులతో అనేక రకాలైనటువంటి పదార్థాలని మిళితం చేసి ఈ తోటని పెంచడం జరుగుతూ ఉంది. సహజంగా రైతులు అనేటువంటి వారు సాటి మానవుడి ప్రాణం కాపాడాలనేటువంటి ఆలోచన కానీ ఆచరణ కానీ ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే కెమికల్ ఉపయోగించి ఎక్కువగా యూరియా అనేటువంటి పరా పదార్థం ఉపయోగించి రెండు మూడు గజాలు చెరుకు రానిచ్చి దానిని మరి విక్రయించేస్తూ ఉంటారు. దానిని తీసుకుని వ్యాపారస్తులు ఆ చెరుకు రసం ఎంతో శ్రేష్టమని చెప్పి ఆర్గానిక్ అని, లేకపోతే సేంద్రియమని, లేకపోతే న్యాచురల్గా పండినటువంటిదని ఎన్నో రకాలైనటువంటి పేర్లు పెడుతూ ఉంటారు. అది ఎంత మాత్రము కాదు. ఇది సహజంగా చూసినట్లయితే ఇది మూడు గజాలంటే తొమ్మిది పది అడుగులు వచ్చింది. దీన్ని మేము ఏ రకంగా కూడా ఇది రసం తీయటానికి ఉపయోగించము. బాగా తయారైన తర్వాత పక్వానికి వచ్చినటువంటి కర్ర మాత్రమే ఉపయోగించుతాం. ఇది ఇంకా ఒక రెండు నెలల వరకు దీని జోలికి మేము వెళ్ళం. ఎందుకంటే ఇది మార్కెట్లో లభించేటువంటి చెరుకు రసానికి అనుగుణంగా ఇప్పుడు వరకు ఇప్పటికి ఇది పక్వానికి వచ్చింది ఇది. కానీ మా లెక్కల్లో మాత్రము దీంట్లో ఉన్నటువంటి రసం మనుషుల యొక్క ఆరోగ్యాన్ని, మనుషుల యొక్క దెబ్బతీస్తుంది, మనుషుల యొక్క శరీరానికి ఉపయోగపడేటువంటిది మాత్రం కాదు. ఇలాంటి పక్వ పక్వానికి రానటువంటి చెరుకు రసాన్ని కూడా చెరుకు కర్రను తీసుకుని సేంద్రియ మరి చెరుకు రసాన్ని బోర్డులు పెట్టి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. దానికి మేము అంగీకరించాం. దీనిని పక్వానికి వచ్చిన తర్వాత ఈ పక్వానికి వచ్చినటువంటి చెరుకును మాత్రమే తీసుకుని ప్రతిరోజు ఇరవై నాలుగు గంటల కన్నా ఎక్కువ మించకుండా దాన్ని కూలింగ్లో పెట్టి మేము చెరుకు రసం అమ్ముతూ ఉంటాం. కానీ ఎప్పుడు కూడా చెరుకు రసం శ్రేష్టముగా ఆరోగ్యముగా మనిషికి ఉపయోగపడేటువంటి పోషక విలువలు ఇవ్వాలంటే నిలవ ఉన్నటువంటి చెరుకు మాత్రం పనిచేయదు. ఇరవై నాలుగు గంటల కన్నా ఎక్కువ ఏ కూలింగ్లో కూడా ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి సహజ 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 సిద్ధమైనటువంటి లక్షణం అంతా కోల్పోతూ ఉంటుంది. అందు గురించి మేము దాన్ని ఆచరించాం. మేము చెరుకు రసము తీసేటువంటిది చూడండి, దీంట్లో ఇలా ఉన్న దాంట్లో పక్వానికి వచ్చిన కర్ర మాత్రమే తీసుకుని కనుమదంతా కూడా దాన్ని మేము వదిలేస్తూ ఉంటాం. అది పక్వానికి వచ్చే వచ్చే దశలో మాత్రమే తీసుకుంటాం. మరియు పక్వానికి వచ్చినటువంటి కర్రలో కూడా మరి చివరి భాగం అనేటువంటిది దాన్ని మువ్వు భాగం అంటాం. మువ్వు భాగం కూడా ఒక అర్ధ గజం వరకు కూడా మరి తీసివేసి మేము ఆ చెరుకు రసానికి ఉపయోగించుతూ ఉంటాం. పక్వానికి రాని కర్రలు ఈ రకంగా మరి వదిలిపెట్టేస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్వానికి రానటువంటి కర్రలు మాత్రం ఇవి. ఇలాంటి వాటన్నింటినీ కూడా మేము వదిలేసి పక్వానికి వచ్చినటువంటి చెరుకు గడలను మాత్రమే తీసుకుని సహజ సిద్ధమైనటువంటి సేంద్రియ పదార్థమో కాదో మీకు తెలియదు, కానీ మేము న్యాచురల్గా పండించి మేము ఉపయోగించేటువంటిది ఈ రకంగా ఉంటుంది. ఇది పక్వానికి రానిటువంటి దీని అంతా వదిలిపెట్టేసి దీంట్లో పక్వానికి వచ్చినటువంటిది మాత్రమే మేము తీసుకోగలిగాం. ఇది మీ అందరికీ నేను ఇచ్చేటువంటి మెసేజ్. దీన్ని మీరు చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క మనసులో ఉన్న మాట కామెంట్ రూపంలో తెలియజేయండి.